జగిత్యాల జిల్లా పట్టణంలోని అంబేద్కర్ స్టేడియంలో జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీలను ఘనంగా ప్రారంభించిన మున్సిపల్ చైర్పర్సన్ రాణవేణి సుజాత మరియు ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ ఆనందబాబు సంయుక్తంగా ఈ పోటీలను ప్రారంభించారు. క్రీడాకారులను ఉద్దేశించి మున్సిపల్ చైర్పర్సన్ రాణవేణి సుజాత మాట్లాడుతూ చిన్నతనం నుండి విద్యార్థులు క్రీడల పట్ల దృష్టి సారించి క్రీడల వల్ల అనేక లాభాలు ఉంటాయని, స్నేహభావం పెరుగుతుందని అన్నారు. డాక్టర్ ఆనంద్ బాబు మాట్లాడుతూ క్రీడల వల్ల శారీరక మానసిక ఉల్లాసం పెంపొందుతాయని, విద్యార్థులు క్రీడల వల్ల స్నేహభావం పెరుగుతుందన్నారు. జిల్లా అథ్లెటిక్స్ సెక్రటరీ ఎల్ఏటి ముత్తయ్యారెడ్డి మాట్లాడుతూ ఈ పోటీలో గెలుపొందిన క్రీడాకారులను వచ్చే నెల డిసెంబర్ ఒకటవ తేదీన మంచిర్యాలలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు ఇరవై ఐదు మందిని ఎంపిక చేయడం జరిగింది. ఈ పోటీలకు తొమ్మిది వందల ఎనభై మంది క్రీడాకారులు పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులకు రణవేణి నితిన్ స్మారక అర్థం మెరిట్ సర్టిఫికెట్స్ మోడల్స్ ఇవ్వడం జరిగింది.
ఒక్క నిమిషం.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి డాక్టర్ ఆనంద్ బాబు సార్ చాలా కృషి చేస్తున్నారు సార్. ఈనాడు ఇంతమంది రావడానికి ముఖ్య కారణం మా ముత్తారెడ్డి సార్. ఎందుకంటే ఏదైతే ఉంటుందో సోషల్ మీడియా కానీ వాట్సాప్ చేసి ఇక్కడ ఇది తెలంగాణ రాష్ట్ర sixteen under eight okay boys and girls కి జిల్లా స్థాయి మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది సార్. ఇందులో మంచి ప్రతిభ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కూడా మీరు స్పాన్సర్ చేసినందుకు తిరుమల నరసింహ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. అదేవిధంగా ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి.
ఈరోజు తీర్చిదిద్దడానికి క్రీడా ఉపాధ్యాయులందరికీ పేరు పేరున వందనములు. మరి వారి యొక్క మామగారు డాక్టర్ సత్యనారాయణ సారు హాస్పిటల్ స్థాపించి స్పెషలిస్టులను తీసుకొచ్చి అప్పుడు మనకు వైద్య.
Javelin throw boys Sri Akshaya, Sri Akshara, Asmita, Lasmita, N Lasmita,
Certificate sir అందరికి ఇచ్చాను.
ఏదే ఏ హర్షిత ముగ్గురున్నారా? రమ్మనండి నెక్స్ట్.
మనోళ్ళ రెడీ చెల్లమ్మ సార్ సార్
సంజీవ్ ఇట్రా.
ఓ సార్.
ఇక్కడ కంత ఇటు వస్తాయి కదా.
జ- జగిత్యాల డిస్టిక్ అథ్లెటిక్ పోటీలకు విచ్చేసిన ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలు మరియు పన్నెండు సంవత్సరాలు అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ కూడా ఆ, చాలా ఉత్సాహంగా ఇక్కడికి విచ్చే- మన మెట్పల్లి ప్రాంగణానికి విచ్చేశారు మినీ స్టేడియంకి. ఇప్పుడు ఈ పోటీలు నే- మా ఏలేటి ముత్యం రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాయి. ఆ, ఇది ప్రతి సంవత్సరం కూడా వీరు నే- నిర్వహిస్తున్నారు. ఈ పోటీ ఇట్టి పోటీల్లో ఒక ప్రతిభ కన కనబరిచిన విద్యార్థులు, విద్యార్థులకు మా మన ప- పథకాలు కూడా అందించబడుతున్నాయి.
జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీలు మారుమూల గ్రామాల నుంచి దాదాపు తొమ్మిది వందల ఇరవై మంది క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొంటున్నారు. ఈ పోటీల కొరకు మనకు శ్రీ తిరుమల నర్సింగ్ హోమ్ రాణవేణి వారి స్మారకార్థము ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. వారు మాకు ఈ క్రీడలకు స్పాన్సర్ చేస్తూ ఎందరో క్రీడాకారుల కొరకు వారు చేతులు అందిస్తున్నారు. వారికి ధన్యవాదములు.
పోటీలు నిర్వహిస్తున్న మెట్పల్లి పట్టణానికి మంచి పేరున్నది. ఇక్కడ సెలెక్ట్ అయిన క్రీడాకారులందరూ భవిష్యత్తుల విశ్వాన్ని జయించడానికి విశ్వ క్రీడాకారులకు తయారు చేస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాము. మెట్పల్లి మంచి గ్రౌండ్ ఇచ్చారు. మన చైర్పర్సన్ గారు ఈ గ్రౌండ్ను చాలా బాగా చేస్తున్నారు. అదేవిధంగా డాక్టర్ ఆనంద్ బాబు గారు అన్ని రకాల స్పాన్సర్షిప్ కోసం సహాయ సహకారాలు అందిస్తున్నారు.
ఓకే, వస్తుంది.
ముత్యం రెడ్డి మనకు మేము అదృష్టవంతులం. ముత్యం రెడ్డి అథ్లెటిక్ అసోసియేషన్ సెక్రటరీ అవుడు. అందరూ శుభాభివందనలు చేస్తూ ఈ క్రీడాకారులు అందరూ మంచి పేరు ప్రతిష్టలు అందరికీ తల్లిదండ్రులకు.